అక్రమ మద్యం అమ్మకాలునిరోదించుటలో భాగంగా దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యములో దొనకొండ మండలములో ఓ వ్యక్తి పద్దెనిమిది మద్యం సీసాలు బెల్ట్ షాపు నిర్వహణ కొరకు అక్రమముగా కలిగి ఉండగా కేసు నమోదు చేసినట్లు సీఈ తెలిపారు. దొనకొండ మండలములో గత ఏడు నెలల కాలములో ముప్పై బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేసినట్లు వివరించారు. ఒక్క రుద్రసముద్రం గ్రామంలోనే ఏడు బెల్టు షాపు కేసులు నమోదు చేయడం జరిగిందని, ఈ రోజు జరిపిన దాడులలో దర్శి ఎక్సైజ్ స్టేషన్ ఎస్ఐ సత్యనారాయణరావు, సిబ్బంది ఎస్ శ్రీనివాసులు, నాగరాజు పాల్గొన్నారు. గ్రామాలలో ఎవరైనా అక్రమ మద్యం అమ్మకాలు చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు.
దొనకొండ మండలంలో దొనకొండ గ్రామానికి నుంచి రుద్రసముద్రం వెళ్ళే ఒక దారిలో ఒక వ్యక్తి బెల్ట్ షాప్ నిర్వహణ కొరకు మద్యం సీసాలు అక్రమంగా తీసుకెళ్తూ ఉంటే నేను మా ఎస్ఐ గారి సిబ్బంది దాడి చేసి పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి దగ్గర పద్దెనిమిది మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నాం. అదేవిధంగా చూస్తే గత ఏడు నెలల కాలంలో స్టేషన్ పరిధిలో దాదాపు తొంభై బెల్ట్ షాప్ కేసులు మేము నమోదు చేసాం. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం చేస్తున్న వ్యక్తుల మీద కూడా మేము కఠినంగా వ్యవహరిస్తూ ఇప్పటికి దాదాపు బయట ఓపెన్ ప్రదేశాల్లో ఏదైతే ఉందో కూల్ డ్రింక్ షాపులు కానీ డాబాల్లో కానీ ఎక్కడన్నా తాగుతూ ఉంటే అలాంటి వ్యక్తుల మీద ఇరవై ఐదు మంది మీద మేము కేసులు నమోదు చేయడం ఇప్పటివరకు జరిగింది. ఈ దాడులు ఇదే విధంగా కొనసాగుతాయి. ఎవరైనా వ్యక్తులు ఈ అక్రమంగా ఈ ఏదైతే బెల్ట్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా అక్రమ మద్యం ఏదైనా పాల్పడినట్లయితే చట్టరీత్యా వాళ్ళందరి మీద కూడా చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో, దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న ఇరవై మూడు మద్యం షాపులు కూడా రూల్ ప్రకారం రూల్ టు రూల్ పాటించడం జరుగుతూ ఉంది. సమయపాలన కోసం ప్రతి మద్యం షాపు దగ్గర మా స్టేషన్ నుంచి సిబ్బందిని నియమించి కరెక్ట్గా ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకే షా షాపులు రన్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఎంఆర్పి రేట్లు స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఎవరు కూడా ఎక్కడా కూడా ఎలాంటి తేడా లేకుండా కూడా చర్యలు తీసుకొని అన్ని రూల్ టు రూల్ ఏ విధంగా మేము పాటించేటట్టు చర్యలు తీసుకుంటున్నాం. మద్యం షాపు లైసెన్స్దారులు కూడా ప్రభుత్వానికి ఈ మద్యం పాలసీ ద్వారా చెడ్డ పేరు రాకుండా ఉండే విధంగా ప్రభుత్వ నిబంధనలు పాటించాలని, సమయపాలన కానీ ఎంఆర్పి రేట్లు కానీ ఈ బెల్ట్ షాపులు మద్యం వేయకుండా ఉండడం కానీ చేయాలని కోరుతున్నాం. Thank you.